ఓం నమో వెంకటేశాయ. సభకు నమస్కారం. వేదిక పైన ఉన్నటువంటి సహృదయులు పెద్దలకందరికీ, వేదిక ముందున్నటువంటి సాహితీ ప్రియులకు నా వినమ్ర నమస్సులు. క్లుప్తంగానే నా స్పందన తెలియజేస్తాను. రెండు వేల ఏడు ఎనిమిది ఆ ప్రాంతంలో నాకు కొంత అనారోగ్యం చేసింది. అనారోగ్యం అంటే ఏం పెద్దది కాదు, ఇక్కడ ఇక్కడ కొన్ని దద్దులు లాగా వచ్చింది, నీటి బుడపలు లాగా వచ్చింది. నేను ప్యాంటు వేసుకోలేను, షర్ట్ వేసుకోలేను, ఏది తగిలినా మంట. ఒక నాలుగైదు రోజులు ఇంటికే పరిమితం అయిపోయినాను. అప్పుడు ఆలోచిస్తూ ఉంటే అంతకు ముందు జరిగినటువంటి ఒక చిన్న సంఘటన ఏమిటంటే, ఆ ఈ కురుపులు లాంటివి బుడపలు లాంటివి రావడానికి ముందు ఒక వారం ముందు నేను హైదరాబాద్లో ఉన్నాను. ఒక మిత్రుడి దగ్గర మేము ఒక పుస్తకాలు రాసే పనిలో ఉన్నాము. అట్లా చేస్తూ ఉంటే ఒకరోజు ఉదయం అర్లీ మార్నింగ్ నిద్ర లేస్తూ మగతగా ఉన్నప్పుడు ఎందుకో నాకు ఈ మకుటం తోచింది మనసులో. పడుకుని ఏదో ధ్యానం చేసుకునేలాగా నిత్య స్మరణ చేసుకోవడం నాకు అలవాటు. నాకు భక్తి అంటే పెద్దగా అది మా నాన్నగారి నుంచి వచ్చింది. పూజలు చేయడము, హోమాలు చేయడము, గుడులకు వెళ్ళడము, గోపులకు వెళ్ళడము, అట కాకుండా నిరంతర భగవన్నామ స్మరణ. ఎందుకంటే మా నాన్నకు ప్రహ్లాదుడు ఆరాధ్యమైనటువంటి భక్తుడు. ఆ మార్గంలో ఆయన కూడా ఎప్పుడు గుడికి ఎందుకు, దేవుడు ఎక్కడ లేడు అనేవాడు మా అమ్మతో ఆర్గ్యుమెంట్. అట్లా నాకు కూడా ఆ నిరంతరమైన భక్తి, నామస్మరణం అనేది నాకు అలవాటు. అట్లా ఏదో నామస్మరణ చేసుకుంటూ ఉంటే కరుణ చూపవే మా అమ్మ కనకదుర్గ అని తోచినప్పుడు, అరే ఇదేదో తేటగీతి పద్యపాదంలాగా ఉంది అని ఒకటి రెండు పద్యాలు రాసుకున్నాను హైదరాబాదులో ఆ వేకువ జామున. అది అట్లా మరుగున పడిపోయింది. నేను ఆ పని పూర్తి చేసుకొని చెన్నైకి వచ్చాను. వచ్చిన రెండు మూడు రోజులకి ఈ ప్రారంభం స్టార్ట్ అయింది. నేను దుస్తులు వేసుకోలేని పరిస్థితి, ఏదో చిన్నగా లుంగి లాంటిది కట్టుకోవడమే తప్పితే పైన షర్ట్ వేసుకోలేను, బయటికి రాలేను, కేవలం గదికే పరిమితం అయిపోయినాను. ఒక వారం రోజులు అలా విపరీతమైన నొప్పి, అది అలవి కానీ ఇప్పుడు కూడా తలుచుకుంటే నాకు చాలా భయం వేస్తుంది, ఆ ఆ నొప్పిని నేను ఎలా భరించాను అని. అట్లా ఒక వారం రోజులు ఉన్నప్పుడు అమ్మవారిని ప్రార్థించితే నాకు ఒక యాభై అరవై పద్యాలు తోచాయి, రాసుకున్నాను. మీరు మరి నమ్ముతారో నమ్మరో, నేను ప్రతి అక్షరము అమ్మవారి మీద ప్రమాణం చేసి సత్యమే చెప్తున్నాను, జరిగింది చెప్తున్నాను. ఇందులో ఏ ఒక్క అక్షరము నాకు గుర్తులేదు. ఈ శతకాన్ని రాశాను, కొన్ని వందల సార్లు చదువుకున్నాను.
పాడి సెల్ ఫోన్లో రికార్డు చేసుకుని విన్నాను. అట్లా కనీసం దీనిని నేను ఒక వంద సార్లు చదివి ఉంటాను, మననం చేసుకొని ఉంటాను. ఇప్పుడు నేను ఒక్క అక్షరం కూడా నేను మీకు చెప్పలేను పుస్తకం చూడకుండా, ఒక్క అక్షరం కూడా నా బుర్రలో లేదు. మరి ఎలా వచ్చినా ఈ తేటగీతి పద్యాలు నాకు తెలియదు, నేను రాయలేదు. అంటే నేను పెన్సిల్ మాత్రమే రాసింది ఎవరో, అదే అమ్మ రాసిందో, భగవంతుడు రాశాడో, నా పరిస్థితి రాసిందో తెలియదు. అట్లా ఈ పుస్తకంలో ఉన్న పద్యాలన్నీ మూడు దశలలో రాయడం జరిగింది. మొదటి రెండు మూడు పద్యాలు హైదరాబాదులో, ఆ తర్వాత ఒక యాభై ఆరు పద్యాలు ఇక్కడ ఇంట్లో ఆ బాధ భరించినప్పుడు. ఏ మందు వాడలేదు, ఏ డాక్టర్ని చూడలేదు, వచ్చింది, వారం రోజులు నన్ను ఇబ్బంది పెట్టింది, యాభై పద్యాలు రాసుకున్నాను, నొప్పి తగ్గిపోయింది. ఏం లేదు, ఎలా ఉందో నాకు, ఎలా వచ్చిందో నాకు తెలియదు, ఎలా పోయిందో నాకు తెలియదు, నేను ఏ మందులు వాడలేదు, పోయేసింది. తర్వాత నేను మళ్ళీ నా జీవితంలో నడుస్తూ ఉంది. మళ్ళీ నా మిత్రులు చాలామంది అడిగేవాళ్ళు, ఆ శతకం ఏమైంది, ఆ పద్యాలు ఏమైనాయి అని గుర్తున్నప్పుడు తెలిసిన వాళ్ళు అడుగుతూ ఉంటే, ఈ కరోనా టైంలో తీసుకొని కొన్ని ఇంటికే ఉన్నాం కదా, పనేం లేకుండా లాక్డౌన్ సమయంలో మిగతా పద్యాలను కూడా పూర్తి చేసుకుని దాన్ని ఒక పుస్తకం రూపం తీసుకొద్దామని టైప్ చేసి పుస్తకం అంతా సర్ది చేసి నేను ఆ పీడిఎఫ్ని సెల్ ఫోన్లో పెట్టుకొని నాకు బాధ ఉన్నప్పుడు, ఆవేదన ఉన్నప్పుడు, సమయం ఉన్నప్పుడు నేను చాలా లిమిటెడ్గా బయట తిరుగుతూ ఉంటాను. వీలైనంత వరకు చదువుకోవడం నాకున్నటువంటి ఒకే ఒక వ్యసనం. అట్లా ఒకరోజు ఈ కనకదుర్గమ్మ శతకాన్ని ఫోన్లో చూసి చదువుకుంటూ ఉన్నాను. చెన్నై గారు ఫోన్ చేశారు, ఏం చేస్తున్నావు అన్నారు. ఏముంది సార్, పని పాట లేదు, మా మార్చిలో రిటైర్డ్ కూడా అయిపోయినాను, ఇంకా అరవై ఏళ్ళు వచ్చింది కాబట్టి ఉద్యోగానికి కూడా పోదలుచుకోలేదు, చేసింది చాలు, నా కోసం నేను ఏదైనా చదువుకోవాలనుకుంటున్నాను, చదువుకోవాల్సిన తెలుగు సాహిత్యం చాలా ఉంది సార్, పుస్తకాలు చాలా ఉన్నాయి, ప్రాచీన సాహిత్యం అంతా చదవాలి, ఇదిగో నేను రాసిన పద్యాలు ఉంటే చదువుకుంటున్నాను అన్నాడు. మరి వాటి ప్రింట్ చేసినావా, పుస్తకం వచ్చిందా అన్నాడు. లేదు సార్, రాసున్నాను అంటే సరే మనం వేస్తున్నాము, ఎంత అవుతుంది అన్నారు. తెలియదు సార్, ఇటీవల అంతకుముందు ఒక నాలుగైదు రోజులకు ముందు మా కిట్టన్న గారని ఇంకొక ఉపాధ్యాయుడు చిన్న పుస్తకం ఒకటి ముద్రిస్తే ఒక పదహైదు వేల రూపాయలు అయింది. అది కూడా ఇంతే ఉంటుంది, చిన్న డెబ్బై ఎనిమిది వేలు ఎనభై పేజీల పుస్తకాన్ని ముద్రించాం. ఇట్లా చేశాం సార్ కిట్టన్న గారి పుస్తకము పదహైదు వేల రూపాయలు అయ్యింది, అంతే అవ్వచ్చు సార్ మన పుస్తకాన్ని. అయితే నేను పంపిస్తున్నాను, నువ్వు దాని పుస్తకానికి రెడీ చేయన్నాను. ఇది నమ్మశక్యమైనటువంటి అంశమేనా? ఎవరైనా నోరు తెరిచి అడగకుండా పుస్తక ముద్రణకు సాయం అందడం అన్నది అమ్మవారి దయ లేకపోతే జరుగుతుందా? దైవికంగా జరిగినటువంటిది అనడానికి నేను చెప్పినటువంటి ఉదాహరణ. అయ్యా నా పుస్తకాన్ని ప్రింట్ చేయాలని పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి అడిగితేనే రేపురా తెల్లారుతారా ఎల్లుండి.